శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. దేవుడి ఫోటోలు ఏ దిక్కున ఉండాలో తెలుసా? నిత్యం పూజ చేసే చాలామందికి కూడా దేవుడి ఫోటోలు ఎటువైపు ఉండాలి, ఎలా ఉండాలి అనే విషయం తెలియదు. ఇంట్లో దేవుడి గదిలో ఉండే చిత్రపటాల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. వాస్తులో అన్నిటికంటే ముఖ్యమైన విషయం దిక్కు. ఏ దిక్కులో పెడుతున్నాం అనేది చాలా ముఖ్యం. ఆ దిక్కు ద్వారా పాజిటివ్ ఎనర్జీ లేదా నెగిటివ్ ఎనర్జీ అనేవి వస్తాయి. పూజాగదిని నిర్మించడానికి ఈశాన్యం వైపు మంచిది. ఈశాన్యం వైపు మాత్రమే పూజాగది ఉంచుకోవాలని గమనించండి. పిరమిడ్ లాంటి ఆకారం ఉండే మందిరాన్ని చాలామంది ఇళ్లల్లో చూసే ఉంటాం. అయితే ఇదే బెస్ట్ అని వాస్తు నిపుణులు అంటున్నారు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పారు. మామూలుగా ఉండే గదుల్లో సీలింగ్ కంటే కూడా పూజా గదికి ఎంత తక్కువ సీలింగ్ ఉంటే అంత ప్రశాంతత ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజా గదిని నిర్మించుకునేటప్పుడు ఎంత తక్కువ సీలింగ్ ఉంటే అంత మంచిది. కనుక ఈ నియమాన్ని అందరూ పాటిస్తే చాలా మంచిది. దిక్కుల తర్వాత ప్లేస్మెంట్ చాలా ముఖ్యం. ఏ వైపు ఏ దేవుడి విగ్రహాలు పెడుతున్నారు అనేది చాలా అవసరం. అయితే ఒకే దేవుడి విగ్రహాలను ఎక్కువ పెట్టకుండా ఒక్కొక్క దేవుడి విగ్రహం ఒక్కొక్కటి ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే వాటిని పెట్టేటప్పుడు ఒక దేవుడికి మరొక దేవుడికి మధ్య కాస్త స్పేస్ వదిలేయండి. అలానే వాటిని శుభ్రం చేస్తూ ఉండండి. విరిగిపోయిన దేవుడి విగ్రహాలను, పగిలిపోయిన దేవుడి విగ్రహాలను పూజా గదిలో అస్సలు ఉపయోగించకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ విరిగిపోయిన వాటిని, పగిలిపోయిన వాటిని పూజా గదిలో పెట్టకూడదు. ఏ దేవుడివి కూడా రెండేసి పటాలు ఉంచరాదు. నవగ్రహాల విగ్రహాలు, శనేశ్వరుని విగ్రహం, కులదైవం ఫోటోలు మూలలలో ఉంచకూడదు. అదేవిధంగా కోపంగా చూస్తున్న శివుని చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో ఉంచరాదు. కాళికాదేవి ఫోటో ఇంట్లో అస్సలు ఉంచకూడదు. కొందరి ఇంట్లో శివలింగాన్ని ఉంచుకుంటారు. ఇలా ఉంటే శివునికి నిత్యం అభిషేకం జరిపించాలని గుర్తుంచుకోండి. అలాగే అసలు ఫోటోలు ఏ దిక్కులో ఉంచాలి అనేది తెలుసుకుందాం. సూర్యభగవాన్ని నమస్కరించేటప్పుడు తూర్పు తిరిగి నమస్కరిస్తాం. అదేవిధంగా ఆయన ఫోటోను ఇంట్లో తూర్పు వైపు ఉంచడం చాలా మంచిది. దేవతామూర్తుల విగ్రహాలు అన్నిటినీ కూడా ఇంట్లో తూర్పు వైపుగా ఆ చిత్రపటాలు పడమర వైపు చూస్తున్నట్లుగా పెట్టుకోవటం చాలా మంచిది. అలా సాధ్యం కాకపోతే పడమర వైపు ఉంచి తూర్పు వైపు చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు ఏర్పాటు చేయకూడదు. లక్ష్మీదేవి ఫోటో దర్వాజాకు ఎదురుగా ఉంచితే చాలా మంచిది. ఇలా ఉంటే ఇంట్లోని ధనమంతా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దర్వాజా పైన ఉంచకూడదు. అలా ఉంటే దరిద్రం సంక్రమిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజాస్థలం చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రంలో దేవుని విగ్రహాలు, ఫోటోలు ఏ దిశలో ఉండడం శ్రేయస్కరం పేర్కొనడం జరిగింది. మరి దేవుడి విగ్రహాన్ని ఏ దిక్కున ఉంచితే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఉత్తరాన గణేశుడు, ఈశాన్యంలో దుర్గామాత చిత్రాన్ని ఉంచడం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. దీని కారణంగా బుధుడు స్థానం సానుకూలంగా మారుతుంది. బుధ విగ్రహం అదృష్టానికి కేరాఫ్గా చెబుతారు. బుధుడి అనుగ్రహం కలిగితే విద్య, వ్యాపారాల్లో పురోగతి లభిస్తుంది. విష్ణువు, లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్యంలో, సాయిబాబా ఫోటోని వాయువ్య దిశలో ఉంచాలి. విష్ణువు, సాయిబాబాలు బృహస్పతిని పెంచుతారు. దీని కారణంగా జ్ఞానంతో పాటు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. హనుమంతుని చిత్రపటాన్ని ఆగ్నేయంలో ఉంచాలి. దీంతో బలం పెరిగి ఆనందం పెరుగుతుంది. చంద్రుడు, శుక్రుడు శక్తిని పెంచే ఈశాన్య భాగంలో రాధాకృష్ణుడి చిత్రపటాన్ని ఉంచాలి. దీంతో ఆనందం, శాంతి పెరుగుతాయి. శివుడు, పార్వతీదేవి విగ్రహం లేదా ఫోటో ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేయటం వలన చంద్రుని శక్తి పెరిగి ఇంట్లో సంతోషం పెరుగుతుంది. దేవుళ్ళకు సంబంధించిన చిన్న చిన్న విషయాల్లో ఎన్నో సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా దేవుడిని రూమ్లో, ఇంట్లో దిష్టి కోసం పెట్టే ఫోటోలు, విగ్రహాలకు సంబంధించిన ఎన్నో డౌట్స్ ఉంటాయి. ఎలాంటి డౌట్స్ అంటే ఇంట్లో ఏ ఫోటోలు ఉండాలి, ఏమి ఉంచకూడదు, ఇలాంటి సందేహాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యభగవానుని ఫోటో ఇంట్లో పెట్టకూడదు. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు కాబట్టి నేరుగా నమస్కరించాలి. చేతిలో పిల్లను గ్రోవి ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉంచకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతో ఉన్న ఫోటోను కానీ, చిన్న పరిమాణంలో ఉన్న విగ్రహాన్ని కానీ ఇంట్లో ఉంచుకోవచ్చు. కాళికాదేవి, ప్రత్యాంగిరాదేవి ఫోటోలు అస్సలు ఇంట్లో పెట్టుకోవద్దని puranalu చెబుతున్నాయి. పూజాగది విడిగా లేనట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో పెట్టకూడదు. అలానే ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో లేదా విగ్రహం ఇంట్లో ఉంచకూడదు.
లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ, ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని పూజ చేయవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం ముందు లేదా ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో, అంటే వెండి గిన్నె అయితే ఇంకా మంచిది, అందులో కొన్ని బియ్యం గవ్వలు వేసి ఉంచటం చాలా మంచిది. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం రాక్షసుల ఫోటోలు పెట్టవద్దు. ఇలాంటి ఫోటోలు పెడితే ఇంటి యజమాని తరచూ అనారోగ్యానికి గురవుతారు. వినాయకుడు ఫోటో లేదా దిష్టి యంత్రం ఫోటో కానీ పెట్టాలి. అలానే ఇంట్లో నటరాజస్వామి విగ్రహాన్ని పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉండటంలో తప్పు లేదు. ఇంట్లో విగ్రహాలు పెట్టేవారు విగ్రహాలు చిన్న సైజులో ఉండేలా చూడాలి. పెద్దగా ఉంటే మహానివేదన తప్పనిసరి. అభిషేకం అలాగే పూజ లేకుండా అస్సలు ఉండకూడదు. నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పూజా గది నుండి తీసివేయాలనుకుంటే గుడిలో పెట్టడం మంచిది. ఇంట్లో పూజించే వినాయకుడు విగ్రహంతో తొండం ఎడమవైపున ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఉండే విగ్రహానికి తొండం కుడివైపున ఉండాలి. వ్యాపారం చేసే ప్రాంతంలో నిలబడి ఉన్న వినాయకుడిని ఉంచాలి. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయిన వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించటం మంచిది. మీరు చేసిన పూజకు దేవుడు అనుగ్రహాన్ని ప్రసాదం రూపంలో స్వీకరించారని అర్థం. ఇక ఇంట్లో ఉండే ఫోటోల్లో లక్ష్మీదేవి నిల్చుని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించటం మంచిది. పూజాగదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజాగదిలో గోడకు పసుపు రాసి పసుపు మధ్యలో గౌరీ కుంకుమ పెట్టడం మర్చిపోవద్దు. చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలి అనేది తెలుసుకుందాం. చనిపోయిన వారు దేవతలతో సమానం. వారికి కూడా నిత్యం పూజలు చేయవచ్చు. కానీ వారి ఫోటోలు దేవతల పక్కనే ఉంచకూడదు. వీరి ఫోటోలను దక్షిణం వైపు మాత్రమే ఉంచాలి. అంటే ఉత్తరం వైపు చూస్తున్నట్లుగా పెట్టాలి. ఇతర ఏ దిక్కునా కూడా వీరి ఫోటోలు పెట్టరాదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.